2 o'clock ఇది అయిపోతుంది కాబట్టి, అదేవిధంగా ఆదిలాబాద్ నుంచి వచ్చిన రూప్లవత్ రాథోడ్, రఘురాల్ రాథోడ్, రవి నాయక్ గారికి, రమేష్ నాయక్ గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీమతి
ఈరోజు తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ సభకు విచ్చేసిన పెద్దలందరికీ మరియు వివిధ జిల్లాల నుంచి వచ్చిన నాయకులకు మరియు విద్యార్థులకు, విద్యార్థి నాయకులందరికీ ప్రత్యేకంగా మీకు అందరికీ పాదవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సభకు పెట్టడానికి కారణాలు మనం ఏదో పార్టీకి తిట్టడానికో ఒక వ్యక్తికి తిట్టడానికో కాదు. ఇది పెట్టడానికి మన సంస్కృతి ఏంది, మన సాంప్రదాయాలు ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చినాం, మనకు చాలామంది ఏమంటో వేరే రాష్ట్రాల నుంచి వచ్చిర్రు, వేరే ఎక్కడి నుంచో వలసగా వచ్చిర్రు అంటారు. కానీ మన చరిత్ర చాలా గొప్ప చరిత్ర, లంబాడి చరిత్ర. స్వతంత్ర ఉద్యమంలో ఉన్నాం మనం, తెలంగాణ సాయుధ పోరాటంలో ఉన్నాం మనం, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం. హాతీరాం బాబాజీ 500 సంవత్సరాల కింద మన హాతీరాం బాబాజీ అందరికీ తెలుసు. చాలామంది నాయకులు ఏమంటున్నారంటే ఈ లంబాడీలు అభివృద్ధి చెందుతురు, ఈ లంబాడీలకు అణగదొక్కాలనే ఆలోచనతోటి మన అణగదొక్కుతురు తప్ప ఈరోజు ఈ హైదరాబాద్లో ఆటో నడుపుతుంది లంబాడీ బిడ్డలు, ఈరోజు క్యాటరింగ్ పని చేస్తుంది ఈ లంబాడీ బిడ్డలు, ఈరోజు ఒక బిల్డింగ్ కడుతున్నారు అంటే అక్కడ కూలీ పని చేస్తుంది మన లంబాడీ బిడ్డలు. ఒక్కసారి ఆలోచించండి, చాలామంది అగ్రవర్ణాలలో ఈ లంబాడీల జాతిని అణగదొక్కాలనే కుట్రతోటి కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం, కొంతమంది వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం మనల్ని బలి చేస్తున్నారు తప్ప వాళ్ళు మనం అన్నదమ్ములే, మన ఎవ్వరికి ఎలాంటి అభిప్రాయం లేదు, ఒక ఇద్దరు మనుషులు తప్ప. మనకు వాళ్ళని మనం తిట్టాల్సిన అవసరం లేదు, వీళ్ళని మనం తిట్టాల్సిన అవసరం లేదు. మన సంస్కృతి ఏంది, మన సాంప్రదాయాలు ఏంటి, మనం ఎక్కడొచ్చామో, మన ఆచార వివరాలు ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. చాలామంది కొంతమంది మన కులమే కాదు, మన మిత్రు కులాలు కాకుండా కొంతమంది అగ్రవర్ణాలు కావచ్చు, కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా కావచ్చు. అరే నిజంగా అబ్బా మీరు ఆదివాసుల హక్కులను, ఆదివాసులను మీరు దోచుకుంటున్నారని అంటారు. వాళ్ళ ఒక్కటే నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 10% గిరిజనులు ఉన్నారు, దాంట్లో ఓన్లీ 7% లంబాడీలు ఉన్నారు. ఈరోజు లంబాడీలు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు చూసుకోండి. అదేవిధంగా ఆదివాసులు ఎంతమంది లంబాడీలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు చూసుకోండి. దయచేసి ఈరోజు ఐటీడీఏలు ఎవరికి ఉన్నాయి? ఆదివాసు మిత్రులకు ఉన్నాయి. మేము ఎప్పుడు అడగలే వాళ్ళని, మాకెందుకు ఐటీడీఏ పెట్టాలని అడగలే. వాళ్ళు మా మిత్రులు, మిత్రులను మనం గౌరవించుకుందాం. మన ఎంబడ కొంతమంది రాజకీయ కక్ష పెడుతుర్రు, రాజకీయ నాయకులు ఉన్నారు మన ఎంబడ, వాళ్ళ సంగతి ఏంటో చూసుకుందాం. వాళ్ళు ఎవరో కూడా మనకు తెలుసు. మన జాతిని కావాల్సిన రాజకీయంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నాయి కొంతమంది, వాళ్ళు రాజకీయంగా తొక్కడానికి మనకి కుట్ర పడుతుర్రు. ఆ కుట్ర వెనుక ఎవరున్నారో మన అందరికీ తెలుసు. మన అందరం గిరిజనులు లంబడలందరం కలిసికట్ట ఉండి మన వాళ్ళ సంగతి చూద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మిత్రులారా,
వర్ధిల్లాలి లంబాడీల ఆత్మగౌరవ వేదిక.
హలో, దయచేసి అందరికీ భోజనాలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళకండి, పక్కనే భోజనాలు ఉన్నాయి. స్పీకర్లు మాట్లాడే ముందు తమ్ముడు శరత్ గారు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇప్పుడు లంబాడి హక్కుల పోరాట.